తెగులును నీ గుడారమును సమీపించదు అనేటటువంటి మాటను గురించి మనం ఇంతసేపు మరి వింటూ వచ్చాం. నిజంగా మన దేవుడు ఏ అపాయము కూడా రాకుండా కాపాడేవాడు. ఏ తెగులు కూడా మన గుడారమును సమీపించకుండా దేవుడు చేసేవాడు. ఎందుకంటే ఇందాక చెప్పినటువంటి సాక్ష్యం ప్రకారంగా మరి కుటుంబం ఆ చాలా అపాయములో ఉన్నట్టుగానే కనబడతా ఉంది. ఇంకొక వైపు తెగులు, తెగులు అంటే అర్థం ఏంటంటే ఇంకొక మాటలో చెప్పాలంటే కీడు. తెగులు అంటే మేలు కాదు కానీ కీడు. ఒక కీడు వెంబడిస్తున్నట్టుగానే వారి జీవితాల్లో వారి కుటుంబం పైన పైన మరి ఫోకస్ చేసి ప్రజలందరూ కూడా మరి వాళ్ళ గురించే టార్గెట్ చేసి మరి చాలామంది ఒక తెగుల్లాగా తలుక్కున్నారు. ఏ తెగులు కూడా దేవుడు ఈ కుటుంబం పైన రానియకుండును గాక.
ఆమేన్.
ఎంతమంది ఎన్ని రకాలుగా మన కీడు చేయ తలపెట్టినా కానీ మన దేవుడు మేలు చేసేటటువంటి దేవుడు. మనం నమ్మినటువంటి దేవుడు మంచి వారికి మేలు చేయును అనేటటువంటి వాగ్దానాన్ని బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు. కాబట్టి దాన్ని మనం బలంగా నమ్మాలి. కాబట్టి ఏ అపాయము కూడా ఏ తెగులు కూడా ఈ కుటుంబానికి రాదు. అది దేవుడు ఈరోజు వాగ్దానం చేశాడు. అయితే తెగుళ్ళల్లో ఈ కీడులలో రకాలు ఉన్నాయి. ఈ కీడులు అనేక రకాలుగా మరి ఈ తెగుళ్ళు అనేక రకాలుగా కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ ఉంటాయి, లేదా ఏడ్చేటట్టుగా చేస్తాయి, బాధపడేటట్టుగా చేస్తూ ఉంటాయి. అందులో ఇదే తొంభై ఒకటో కీర్తనలో మరి మనం గమనించినప్పుడు చూడండి ఒకసారి ఆ ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. ఆరో వచనం చూడండి, ఎలాంటి తెగులు ఉందట ఇక్కడ చూద్దాం ఒకసారి.
చీకట్లో సంచరించు తెగులకైన
ఆ చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
మధ్యాహ్నమందు పాడు నీవు భయపడకు.
ఏ అపాయము నీ గుడారమును సమీపించదు అనేసి అంటే ఏ తెగులు నీ గుడారమును సమీపించదంటే ఎలాంటి తెగులు అనేసి మనం గమనించినప్పుడు ఆ చీకటిలో సంచరించేటటువంటి తెగులు. ఏ తెగులు అంటే దీని పేరు చీకటిలో సంచరించే తెలు తెగులు.
చీకట్లో
అంటే చీకటిలో ఏముంది, చీకటిలో ఏం తిరుగుతా ఉంది? సంచరించడం అంటే ఏంటి? తిరగడం. చీకటిలో తిరుగుతున్నది ఏంటంటే మనిషికి కీడు చేసేటటువంటి కొన్ని దుష్ట శక్తులు, మనిషి జీవితాన్ని పాడు చేయాలనుకునేటటువంటి దుష్ట శక్తులు, అదేవిధంగా కుటుంబాలను ఆ ఏ విధంగా కృంగదీయాలి అనేసి ఆలోచన చేసేటటువంటి అంధకార సంబంధమైనటువంటి ఆత్మలు ఈ యొక్క చీకటిలో తిరుగుతూ ఉంటాయి. చాలా మందికి చీకటి అంటే అందుకే భయం. ఏంటి ఆ భయం చెప్పండి? చిన్నపిల్లల్ని అరే షాప్కి వెళ్ళి రా అనేసి చీకట్లో పంపించినాం అనుకోండి, రోడ్డు ఉంది బాగానే, లైట్లు ఉన్నాయి బాగానే, కాకపోతే కొంచెం చీకటి అక్కడక్కడ ఉంటది కదా.
అమ్మో నేను పోను, చీకటైంది, ఆ చీకటిలో కీడుందని, చీకటిలో ఆ తెగులుందని చెప్పి చాలా మంది భయపడతా ఉంటారు. చీకట్లో వెళ్తే ఏదైనా దెయ్యం నాకు ఎదురైద్దేమో, ఆ చీకట్లో వెళ్తే ఆ ఎవరైనా నన్ను పట్టుకొని ఎత్తుకొని పోతారేమో అనేసి చీకట్లో కలిగేటటువంటి తెగుళ్ళ గురించి, చీకట్లో కలిగేటటువంటి భయాల గురించి, ఆ కీడుల గురించి చాలా మంది భయపడతా ఉంటారు. అందుకని దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ ఆలోచనలో మీరు మధ్యాహ్నం మందు పాడు చేయు రోగమునకైనా భయపడాల్సిన పని లేదు, భయకుడు భయపడకుందువు అనేసి రాశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమని రాశాడు ఆయన?
భయపడకు.
నువ్వు భయపడాల్సిన పని లేదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని చెప్పిన దేవుడే, ఆ దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే చీకటిలో సంచరించే తెగులకైనా నువ్వు భయపడాల్సిన పని లేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు ధైర్యంగా బ్రతకాలి. చీకటిలో సంచరించే తెగులంటే ఇంకొక ఆత్మ సంబంధమైన అర్థం ఏంటంటే ఈ లోకమంతా కూడా చీకటి, అవునా కాదా? ఈ లోకమంతా కూడా చీకటిలో ఉంది. ఈ లోకములో దేవుడు మనల్ని వెలుగ్గా ఉంచాడు.
హల్లెలూయా.
ఈ గ్రామమంతా చీకటిగా ఉంది, నిజాలు మాట్లాడుకోవాలి. గ్రామం అంతా చీకటిగా ఉంటే దేవుడి కుటుంబాన్ని వెలుగ్గా ఉంచాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చీకటిలో మనం వెలుగ్గా ఉండుటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. చీకటిలో బ్రతుకుతున్నటువంటి మన జీవితాల్లో చీకటిలో ఉన్నటువంటి తెగులు నుంచి తప్పించబడుటకై, చీకటిలో ఉన్న తెగులుకి భయపడకుండా ధైర్యంగా జీవించడం కోసము దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నటువంటి మాట ఏందనేసి అంటే, మీరు ఈ చీకటి లాంటి పరిస్థితుల్లో, ఈ చీకటి లాంటి మరి ఆ ప్రజల మధ్య, చీకటిలో ఉన్నటువంటి ప్రజల మధ్య, ఈ పాపంలో ఉన్నటువంటి ప్రజల మధ్య, లేదా దేవునికి వ్యతిరేకముగా పనిచేస్తున్నటువంటి ప్రజల మధ్య ఉంటున్నటువంటి మీరు ఈ చీకటి గురించి, మీరు ఈ చీకటి అనేటటువంటి తెగులు గురించి, ఈ యొక్క తప్పుడు మార్గములో ఉన్నటువంటి మనుషుల గురించి మీరు భయపడాల్సినటువంటి పని లేదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చీకటిలో సంచరించే తెగులు అంటే ఎవరో కాదు, వీళ్ళే. వీళ్ళు చీకటిలో సంచరిస్తారు, మనల్ని కూడా చీకటిలోనికి రమ్మని పిలుస్తారు. హల్లెలూయా. ఇప్పుడు అదేగా జరిగేది. చీకటిలో సంచరించే వాళ్ళు వీళ్ళు ఒక తెగుల్లాగా తలుక్కున్నారు, ఒక కీడులాగా తలుక్కున్నారు. తిరిగి ఆ చీకటిలోనికి మరి దేవుణ్ణి నమ్మినటువంటి వారిని కూడా లాగాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. చీకటిలో సంచరిస్తే అందులో కలిగేటటువంటి ప్రమాదాలు చాలా ఉన్నాయనేసి వాళ్ళకి తెలియదు. చీకటిలో సంచరిస్తే అందులో కీడు ఉందని, ఏ మేలు లేదనే విషయము మనుషులకు తెలియకటిలో సంచరించే తెగులు మా వెంటబడ్డా గాని మేము భయపడాల్సిన పని లేదు అని వారు గుర్తించగలిగారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి చీకటిలో ఉన్న ప్రజల వైపు మీరు చూడ చూడకండి. చీకటిలో సంచరించే తెగులు లాంటి ప్రజల వైపు మీరు చూడాల్సిన పని లేదు. ఆ కీడు వైపు మీరు చూడాల్సిన పని లేదు. మీరు భయపడకుండా నిర్భయముగా జీవించుదురుగాక. అప్పుడు ఏ తెగులు మీ గుడారమును సమీపించకుండును గాక.
ఈ చీకటి గురించి మీరు భయపడాల్సిన పని, ఈ చీకటి అనే తెగులు గురించి మీరు భయపడాల్సిన పని లేదు. అదేవిధంగా ఇంకొక తెగులు కూడా ఉంది, అది చూడండి రెండో వచనంలో మూడో వచనంలో చూద్దాం. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
నాశనకరమైన రక్షించు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకో తెగులు ఏంటట చూడండి, వేటకాని ఊరిలో నుండి విడిపిస్తాడు, అదొకే. నాశనకరమైన తెగులు, నాశనమైన నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడట.
తెగులు రాకు రక్షించు.
అంటే ఇదొక రకమైన తెగులు. ఒకటేమో చీకట్లో ఉన్న తెగులు, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి కీడు మనిషిని వెంబడిస్తా ఉంది. అయినా కానీ దేవుని నమ్మిన వారముగా మనము ధైర్యంగా బ్రతకాలి. రెండవది మనం చూస్తా ఉన్నాం, నాశనకరమైనటువంటి తెగులు ఉంది.
రాకు
ఏముంది చెప్పండి?
నాశనం
లోకంలో ఏముంది? నాశనకరమైన తెగులుంది.
తెగులు
నాశనం అనేటటువంటి మాటను గురించి మనం ఆలోచన చేస్తే అసలు కనబడకుండా చేయడమే నాశనం. ఏంటి నాశనం అంటే అర్థం ఏంటి?
కనపడదు.
ఆ కొంతమంది తిట్టుకుంటా అంటారు, సర్వనాశనం అయిపోతారా నువ్వు అని. అంటే దాని అర్థం ఏంది? నువ్వు అసలు కనబడకుండా పోతావు, నీ జీవితం ఇక పతనం అయిపోయిద్ది, ఇక నువ్వు బ్రతకవు, నీ జీవితంలో ఇక నువ్వు బ్రతకడానికి అవకాశాలు లేవు అని చెప్పి చాలా మంది నాశనకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక మీరు ఈ ఊర్లో ఉండరు, ఇంకా మీకు కరెంటు ఉండదు, ఇవన్నీ నాశ, ఈ ఊర్లో నీకు నీళ్లు రావు, అసలు మీరు ఈ ఊర్లోనే ఉండొద్దు. అంటే ఇదంతా ఏంది?
నాశనం.
నాశనకరమైన తెగులు వంటిది. అంటే కనబడకుండా చేసేది. నాశనం అంటే మనం తెలుసుకున్నాం ఏంటి? కనబడకుండా చేయాలని, మనల్ని లేకుండా చేయాలని. ఏంటి, మనం అసలు ధైర్యంగా బ్రతకకుండా, మన జీవితాలు అసలు ఇక్కడ కనబడకుండా, మనము ప్రశాంతంగా జీవించకుండా, మనల్ని సంతోషంగా జీవించకుండా చేయాలని నాశనకరమైన తెగులాట ఎప్పుడు కూడా మనిషిని వెంటాడుతూ ఉంటదట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇలాంటి సమయంలో దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నిన్ను కనబడకుండా చేయాలని, నాశనం తెచ్చిపెట్టాలని, నీ కుటుంబం మీద నీ కుటుంబాన్ని పాడు చేయాలని అనుకుంటున్నారు చూసావా, వారి నుండి, ఆ తెగులు నుండి నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తాడు. నాశనకరమైనటువంటి తెగులు నుండి, కనబడకుండా చేయాలనుకున్నటువంటి ఈ తెగులు నుంచి దేవుడే రక్షించును గాక.
ఆమేన్.
ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు కదా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి ఈ రెండు రకాల తెగులు, ఒకటి మనం చెప్పుకునేది ఏంటంటే మన ఇంటి పైన వచ్చేటటువంటి తెగుళ్ళల్లో ఒకటి చీకటిలో సంచరించేటటువంటి తెగులైనా, రెండవది నాశనం చేసేటటువంటి తెగులైనా, మనం లేకుండా చేయడానికి, మనల్ని దిగజా దిగజార్చడానికి, కనీసం అన్నం కూడా లేకుండా చేయాలని ఆలోచన చేసేటటువంటి వారి మధ్య మనం జీవిస్తూ ఉండగా దేవుడే రక్షించును గాక.
తెగులు. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంత మాత్రమే కాకుండా చూడండి, మరి చరిత్రలో కూడా ఒక మాట మనం గమనించినప్పుడు నిర్గమకాండములో నుండి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. అసలు ఈ తెగులు ఈ తెగులు లేదా ఈ కీడు లేకపోతే ఈ శోధన కాలము తప్పించబడాలంటే ఎటువంటి పరిస్థితుల్లో గుండా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది చూడండి ఒకసారి.
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను.
నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను.
నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు.
నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మేము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమని చెప్తూ ఉన్నాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి? ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతోని దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడు, ఏం ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు అనేసి అంటే, నేను ఒక రక్తము ఏదైతే రక్తము గొర్రెపిల్ల రక్తం ఏదైతే ఉందో, గొర్రెపిల్లను వధించినప్పుడు వచ్చినటువంటి ఆ రక్తం ఏదైతే ఉందో ఆ రక్తమును ఇండ్ల మీద మీకు గుర్తుగా వేసుకోండి అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఆ రక్తమును, ఆ గొర్రెపిల్ల యొక్క రక్తమును ఎవరైతే ఇండ్ల మీద గుర్తుగా వేసుకుంటారో ఆ ఇండ్లను మరణదూత అనేది దాటి వెళ్ళిపోతుందట.
హల్లెలూయా.
దాటి వెళ్ళిపోయినప్పుడు ఆ తెగులు అనేది ఏదైతే తెగులు ఉందో, ఏదైతే కీడుందో ఆ కీడు కూడా దాటి వెళ్ళిపోతుంది. ఆ తెగులు మీ మీదికి రాదట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
దీని అర్థం ఏంటి అని మనం గమనించినప్పుడు ఐగుప్తు దేశంలో మరి దేవుడు సెలవిచ్చిన రీతిగా తొలిచూలు పిల్లలు ప్రతి ఒక్కరికి పుట్టినటువంటి ప్రథమ సంతానం జ్యేష్ఠ కుమారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక రోజున మరణిస్తారని చెప్పి దేవుడు చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి రానియట్లేదు. అలాంటి సమయంలో దేవుడు మరి మోషే గారి ద్వారా ఈ మాటను ప్రకటించి ఆయన చేసినటువంటి పని ఏంటంటే, మీరు ఒక గొర్రె పిల్లను వధించండి, వధించి ఆ గొర్రె పిల్ల యొక్క రక్తమును మీరు మీ యొక్క గుమ్మాల పైన, మీ యొక్క ఇంటి పైన ఆ యొక్క రక్తమును చల్లండి. ఆ రక్తము ఎవరి ఇంటి పైన అయితే ఉంటుందో వాళ్ళని మరణదూత దాటి వెళ్ళిపోతుంది. అప్పుడు తెగులు అనేది మీ మీదికి రాదు. ఐగుప్తు దేశంలో ఉన్న అందరు చచ్చిపోయారట. ఐగుప్తు దేశంలో ఉన్న అందరు తొలిచూలు పిల్లలు చనిపోయారు. కానీ ఎవరి ఇంటి మీదైతే ఈ రక్తము ప్రోక్షించబడ్డదో, ఎవరి ఇంటి మీదైతే ఈ గుర్తుగా మరి ఆ గొర్రెపిల్ల రక్తము ప్రోక్షించబడ్డదో ఆ ఇంటికి మాత్రానికి ఏ కీడు కూడా సంభవించలేదట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ఏమనేసి అనుకుంటామనేసి అంటే, చాలా సార్లు అందరికీ ఆ మరణాలు వస్తున్నాయి, అందరూ మరి లోకంలో పాడైపోతున్నారు, అందరూ ఆ మన మన మనకి కీడు చేయాలని చూస్తా ఉన్నారని మనం అనుకుంటాం. కానీ ఎవరి ఇంటి మీదనైతే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ప్రోక్షించబడుతుందో, ఎవరి ఇంటి మీదనైతే యేసు ప్రభు వారి యొక్క రక్తము ఆ కనబడుతుందో ఆ ఇంటికి దేవుడు తెగులును దూరంగా పెడతాడట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రోజున ఈ కుటుంబం అంతా కూడా యేసు రక్తములో కడగబడినటువంటి కుటుంబం.
ఈ ఇంటి మీద యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము ప్రోక్షించబడ్డది గనుక మీకు జరగబోయేటటువంటి ఆ పదో తారీఖు జరగబోయేటటువంటి కీడును, ఆ తెగులును దేవుడే తప్పించునుగాక.
ఆమేన్.
అది మనుషుల వద్ద మనుషుల వలన సాధ్యమయ్యేది కాదు. ప్రజలు తలంచినట్టుగా మీకు ఆ తెగులు రాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఐగుప్తు దేశం అంతటి వచ్చింది కానీ వాళ్ళ మీద రాలేదట. దేవుని ప్రజల మీద తెగులు రాలేదు. ఈ రోజున మీరు భయపడుతున్నటువంటి ఆ కీడును గురించి, ఈ రోజున మీరు దేని గురించి అయితే కలవరపడుతున్నారో, ఈ రోజున మీరు దేని గురించి అయితే కృంగిపోతున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో, ఏడుస్తూ ఉన్నారో, ఆ తెగులును మీ మీదికి రాకుండా దేవుడు చేయునుగాక.
ఆమేన్.
మీరు ప్రతిరోజు ఏ యొక్క గుమ్మాల పైన, మీ ఇంటి పైన యేసు రక్తమును రాసుకొని పడుకోండి. మొత్తం యేసు రక్తము మీ ఇంటి చుట్టూ ఉన్నప్పుడు, మీ ఇంటి మీద ఉన్నప్పుడు ఆ తెగులు అనేది, ఆ కీడు అనేది కొట్టివేయబడుతుందట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి శ్రమ దినాల్లో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ కుటుంబాల విషయమే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నా పైన యేసు రక్తము ప్రోక్షించబడ్డది, నేను యేసు రక్తము ద్వారా రక్షణ పొందిన వ్యక్తిని, నా కుటుంబం యేసు రక్తము ద్వారా విమోచన పొందినటువంటి కుటుంబం కాబట్టి నాకు ఏ తెగులు గాని ఏ కీడు గాని నా దరి చేరదనే విశ్వాసంతో ముందుకు సాగుదురుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ కూడా మనం చూస్తా ఉన్నాం, ఇదేంటంటే దేశం మీద పడ్డ తెగులు. ఈ దేశం మీద పడ్డ తెగుల్లో మరి ఈ ప్రజలు మాత్రమే బ్రతకగలిగారు. ఇప్పుడు మొత్తం మన మీద ఉంది కాబట్టి మనకు ఏ కీడు రాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ధైర్యంగా ఉండండి. అసలు వేసేది అందుకు కదా, తెగులు రాకుండా. మరి ఆల్రెడీ మనకు ఆల్రెడీ ఉంది. అది చెప్తాను, మీకు అర్థం కావాలని. మీరేం భయపడాల్సిన పని లేదు.
కరోనా ఊర్లందరికీ దీవు దాటిపోయింది.
ఆ తాకలేదు, దాటిపోయింది.
హల్లెలూయా.
చూడండి, ఇప్పుడు కూడా జరగబోయేది అదే. ఈ మాటలు మిమ్మల్ని ధైర్యపరచడానికి మరి అయ్యగారు కూడా మంచి ప్రేరణతో చెప్పాడు కాబట్టి నాకు కూడా మంచి లైన్ వచ్చింది. ఆ కాబట్టి చూడండి ఏం జరిగింది ఇక్కడ. యేసు రక్తమే, గొర్రెపిల్ల రక్తమే తెగుల్ని ఆపగలిగింది. ఏ రాయి వల్ల కాదు, ఏ రప్ప వల్ల కాదు, ఏ గుట్ట వల్ల కాదు, లేదా ఏ చెట్టు వల్ల కాదు, ఏ పుట్ట వల్ల కాదు. తెగులు ఎట్లా అయిపోయింది? ఏ పుట్టలో పాలు పోయడం వల్ల కాదు, ఏ రాయి చెక్కి ఊరు మధ్యలో పెట్టడం వల్ల ఆగినట్టుగా ఇక్కడ లేదు. యేసు రక్తం ఉన్న గృహములు తెగుల నుంచి తప్పించబడ్డాయి.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున మీరేమాత్రం భయపడాల్సిన పని లేదు. దేవుడే మీ మీదికి రాబోతున్నటువంటి ఆ శత్రువులను, తెగుల్లాంటి శత్రువులు, కీడు లాంటి శత్రువులను అనగద్రొక్కునుగాక.
ఆమేన్.
తెగుళ్ళలో రకాలు ఇవి. మనం చదువుకుంటున్నట్టు ఏ తెగులుని గుడారమును సమీపించదని దానికి అర్థం ఏంటంటే ఆ అపాయం రాదు అనే దానికి అర్థం మనం చెప్పుకుంటూ వస్తున్నాం.
సమీపించదు, అపాయం రాదని.
ఏంటి ఆ తెగుళ్ళు? చీకట్లో సంచరించే తెగులు, అంటే చీకట్లో ఉన్న లోకంలో ఉన్న
తెగులు.
వాగ్దాన బాలు.
మనుషుల వల్ల కలిగేటటువంటి తెగులు, లేకపోతే నాశనం చే చేసే మనుషుల వలన కలిగే తెగులు, అంటే మనం లేకుండా చేయాలనుకుంటారుగా, వాళ్ళ వలన కలిగే తెగులు, అందు నుంచి దేవుడు రక్షిస్తున్నాడు.
తెగులు. తెగులు. తెగులు.
మూడవదిగా చివరికి ఏంటి, ఆరోగ్యాలు బాగుండడానికి వేసే బొడ్రాయి అన్నీ చూసినాం కదా. అసలు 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 బొడ్రాయి ఏంది మనకి అంటే ఏసు రక్తమే అసలు తెగులు ఆపేది. మరణ దూతను కూడా తొలగించగలిగేటటువంటి దేవుడు మనకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాళ్ళు వాళ్ళు పెట్టే రాళ్ళు కానీ ఏమి ఆపలేవు. కాబట్టి కుటుంబానికి దేవుడు ఇస్తున్నటువంటి ధైర్యం ప్రకారంగా ఈ శిలువ ధ్యానాల్లో మరి ఈ నలభై దినముల శ్రమ కాలంలో మనం ఒక ధైర్యంతో ఉందాం. దేవా, నీ రక్తము నా పైన ప్రోక్షించు, నాకు కలగబోయే ప్రతి తెగులుని, ప్రతి కీడుని, నా కుటుంబం పైన ఉన్నటువంటి కీడుని నువ్వు తప్పించు. కొంతమంది కీడు వచ్చిందని ఇండ్ల మీద ఏమేసి వెళ్తున్నారు? ముళ్ళకంపలేసి వెళ్ళిపోతున్నారు. అవునా కాదా? ఆగుతుందా?
ఆగట్లేదు.
ఆగదు. ముళ్ళకంప వేస్తే ఆగదు తెగులు. ఇల్లు విడిచిపెట్టి ఆరు నెలలు పోతే ఆగదు తెగులు. తెగులు యేసు రక్తము కలిగి ఉన్న వారిని ఆ తెగులు రాకుండా దేవుడు ఆపుతాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనం ఈ ధైర్యంతోని, ఈ నిరీక్షణతోని, ఈ కుటుంబం ముఖ్యంగా మీకు, ఎందుకంటే ప్రస్తుతం మీకు అవసరం. ఆ కాబట్టి మీరు ఈ గట్టి ధైర్యంతో, నమ్మకంతోని దేవుడు మరి కలగబోయే ఈ తెగులు ప్రజల వలన కానీ, చీకటి వలన కానీ, నాశనకరమైన తెగులు కానీ, ఆ దేని వలన కలగబోయేటటువంటి తెగులునైనా నా దేవుడు తప్పిస్తాడు. మీరు కూడా ఈ కుటుంబం గురించి చెప్తున్నాను అనుకోకండి, మీరు కూడా మీ కుటుంబాల కొరకు అదే ప్రార్థన చేయండి. నా పిల్లలకు కలగబోయే చీకట్లో సంచరించే తెగులు తగలొద్దయ్యా, నా భర్తకు కలగబోయే చీకట్లో సంచరించే తెగులు తగలొద్దు. ఎందుకంటే చీకటి మనుషులు అందరూ తగులుతూ ఉంటారు రోడ్డు మీద, ఏ తాగురాదురా ఒకసారి అని. అలాంటి వాళ్ళు తగలొద్దయ్యా, ఆ చీకట్లో సంచరించే తెగులు, ఆ చీకటి మనుషులు అని ప్రార్థన చేయండి. వాళ్ళే పెద్ద తెగులు. మీకు కూడా చెప్తాను అందుకనే. రెండవదిగా నాశనకరమైన తెగులు అంటే నా కుటుంబాన్ని నాశనం చేసే ఏ మనిషిని కూడా నా కుటుంబంలో ఏ మనిషికి తగలకుండా చెయ్యయ్యా, మమ్మల్ని పాడు చేసే వాళ్ళని లేకుండా చేయి, మా ముందుకు రానియకని ప్రార్థన చేయాలి. వింటారా? మూడోదిగా నా కుటుంబంలో ఏ మరణ దూత కానీ, మమ్మల్ని పాడు చేసే ఏ తెగులు కానీ మా గుడారంలో సమీపించొద్దు, నీ రక్తము మా ఇంటి పైన ఉంచు అని ప్రార్థన చేయాలి. ప్రోక్షించమని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి అటువంటి నిరీక్షణ, అటువంటి ధైర్యముతోని తెగుళ్ళు ఆపగలిగిన దేవుణ్ణి ఆశ్రయించి, మనల్ని భయపడకుండా ధైర్యాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఆశ్రయించి ప్రతి తెగులు నుండి మన గుడారములన్నీ ఆ, తప్పించబడును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన.